యెహోవా యందు భయభక్తులు కలిగి ఆయన త్రోవల యందు నడుచువారందరూ ధన్యులు. దేవుని వాక్యం మనం చూసినట్లయితే, నిజముగా దేవుని నమ్ముకున్న మన జీవితంలో చాలా మందికి భక్తి మాత్రమే ఉంది. బైబిల్లో రాయబడింది భయభక్తులు. భయభక్తులు అంటే మనము కూడి ఉన్న భక్తికి ఖచ్చితంగా భయం అనేది ఉండాలి. నిజంగా భక్తి కలిగిన వాడు దేవుని సన్నిధికి ఏ సమయమైనా వస్తాడు. కానీ భయం కలిగిన వ్యక్తి, భయభక్తులు కలిగిన వ్యక్తి దేవుని సన్నిధికి సమయానికి వస్తాడు. ఎందుకంటే ఆయన సన్నిధిలో సంతోషం ఉంటుందని, ఆయన ఆవరణంలో గడుపుట చాలా మంచిదని, ఆయనతో సహవాసము గొప్పదని దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటారు. కనుక దేవుని వాక్యం మనం చూసినట్లయితే కీర్తన గ్రంథంలో రాయబడింది, యెహోవా యందు భయభక్తులు కలిగి ఆయన త్రోవల యందు నడుచువారందరూ ధన్యులు, నిశ్చయముగా నీ చేతుల కష్టార్జితం అనుభవించెదరు. ఈనాడు అనేక మంది కష్టపడుతున్నారు, కానీ వారికి తగిన ఫలితం రాకపోవడానికి గల కారణం ఏంటంటే, వారు దేవుని దృష్టిలో, దేవుని సన్నిధిలో వారు భయము లేకుండా భక్తి కలిగి ఉన్నారు. ఇంకా మనం ఎప్పుడైతే దేవునితో సహవాసం కలిగి ఉంటామో, దేవుని పట్ల భక్తి కలిగి ఉంటామో, అట్టి భక్తి అనేది మనలను దీవిస్తుంది, ఆశీర్వదిస్తుంది. బైబిల్లో మనం గమనించినట్లయితే, నీ చేతుల కష్టార్జితం నీవు అనుభవించెదవు, నీవు ధన్యుడువు, నీకు మేలు కలుగును, నీ లోగిట నీ భార్య ఫలించు ద్రాక్ష వల్లి వలె ఉండును, నీ భోజనపు బల్ల చుట్టూ నీ పిల్లలు ఒలీవ మొక్కల వలె ఉందురు.